నమస్తే, welcome to Pakka local A P news. Prakasam జిల్లా తూర్పు నాయునిపాలెం క్యాంపు కార్యాలయంలో మంత్రి బాల వీరాంజనేయ స్వామి సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. లబ్ధిదారులకు ఇరవై రెండు లక్షల విలువైనటువంటి చెక్కులను అందజేశారు. అన్ని వర్గాల సంక్షేమానికి ముఖ్యమంత్రి కృషి చేస్తున్నారని తెలిపారు. ఆటో డ్రైవర్లకు దసరా కానుకగా పదిహేను వేల ఆర్థిక సహాయం చేస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. సంక్షేమం పేరుతో జగన్ దోపిడీకి పాల్పడ్డారని మంత్రి ఆరోపించారు.
Okay sir. Okay okay sir.
ముప్పై వేలు పంపించారు chandrababu నాయుడు గారు.
Paritala Venkata Subbarao.
Okay sir. Okay okay sir.
ఇక ప్రభుత్వ వైద్య కళాశాలలపైన హోంశాఖ మంత్రి అనిత వ్యాఖ్యలు పచ్చి అబద్ధమన్నారు వైసీపీ నేత తులసిరెడ్డి. ప్రభుత్వ వైద్య కళాశాలల ప్రైవేటీకరణపైన హోంమంత్రి అనిత వ్యాఖ్యలు ఖండించారు. ప్రభుత్వం వద్ద నిధులు లేవన్నది అబద్ధమని, పులివెందుల వైద్య కళాశాల భవనాలు దాదాపు పూర్తయ్యాయని చెప్పుకొచ్చారు. వంద కోట్లు ఖర్చు పెడితే మొత్తం పూర్తవుతుందని, ప్రభుత్వం కావాలనే ప్రైవేటు పరం చేస్తుందని ఆరోపించారు.
వైద్య కళాశాల భవనాలన్నీ పునాది దశలోనే ఉన్నాయి. వాటిని పూర్తి చేయాలంటే ఎక్కువ డబ్బు కావాలి. అంత డబ్బు ప్రభుత్వం వద్ద లేదు. కాబట్టి ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందని నిన్న హోమ్ మినిస్టర్ అనిత గారు చెప్పడం జరిగింది. ఇది చాలా దురదృష్టకరం. ఇందులో ఏమాత్రం వాస్తవం లేదు. ఇది పచ్చి అబద్ధం. బొంకరా బొంకరా పోలిగా అంటే టంగుటూరి మిరియాలు తాటికాయంత అన్నట్లుంది అనిత గారి వ్యాఖ్యలు. ఒక్కసారి పులివెందుల మెడికల్ కళాశాలకు వద్ద వద్దకు వచ్చి పరిశీలించి తర్వాత వ్యాఖ్యానించవలసిందిగా అనిత గారికి కాంగ్రెస్ పార్టీ సూచిస్తూ ఉంది. పులివెందుల మెడికల్ కళాశాలకు సంబంధించి ఇక్కడ నాలుగు రకాల నాలుగు కేటగిరీలు. ఒకటి ఆసుపత్రికి సంబంధించి నూటికి నూరు శాతము భవనాలు పూర్తయినాయి. రెండవది నర్సింగ్ కళాశాలకు సంబంధించి నూటికి నూరు శాతం భవనాలు పూర్తయినాయి. మూడు క్వార్టర్స్కు సంబంధించి మిగతా వాటికి సంబంధించి నూటికి అరవై శాతం పూర్తయినాయి. మెడికల్ కళాశాలకు సంబంధించి భవనాలకు సంబంధించి నూటికి అరవై శాతం పూర్తయినాయి. మిగతా నలభై శాతం అసంపూర్తిగా ఉన్నాయి. ఇది పులివెందుల మెడికల్ కళాశాల పరిస్థితి. ఆసుపత్రి హండ్రెడ్ పర్సెంట్ పూర్తయినాయి. నర్సింగ్ కళాశాల హండ్రెడ్ పర్సెంట్ పూర్తయింది. మిగతా మెడికల్ కళాశాల క్వార్టర్స్ మిగతావి సిక్స్టీ పర్సెంట్ పూర్తయినాయి. దీన్ని ఇప్పుడొచ్చి చూసినా అనిత గారు చూడొచ్చు. నేషనల్ మెడికల్ కమిషన్ ఇక్కడికి వచ్చి పరిశీలించి ఇవన్నీ చూసిన తర్వాతనే వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున పులివెందుల మెడికల్ కళాశాలకు, ప్రభుత్వ మెడికల్ కళాశాలకు యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ మంజూరు చేస్తూ జీవో ఇవ్వడం జరిగింది. ఎప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున వాళ్ళు వచ్చి చూసిన తర్వాతనే మరి నేషనల్ మెడికల్ కమిషన్.
ఇక విజయవాడ ఉత్సవం పైన వైసీపీ నేతలు చేస్తున్నటువంటి విమర్శలు సిగ్గుచేటన్నారు tdp రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా. దేవాదాయ శాఖకు సంబంధించినటువంటి భూములు అక్రమంగా దండుకుంది వైసీపీ వాళ్లేనన్నారు. తాము డబ్బులు కట్టేటువంటి ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తున్నామని చెప్పుకొచ్చారు. ప్రజలు సూపర్ సిక్స్ ని సూపర్ హిట్ చేస్తే అట్టర్ ఫ్లాప్ అని చెప్తున్నారని మండిపడ్డారు. అయితే దీనికి ప్రజలే సమాధానం చెప్తారన్నారు. కూటమి ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రులు విజయవాడ ఉత్సవ్ అట్టహాసంగా నిర్వహిస్తున్నామంటున్నాం నాగుల్ మీరాతో మా ప్రతినిధి Nagasri face to face.
Start అవుతుంటే మరోపక్క విజయవాడ ఉత్సవం కోసం కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకొని అన్ని విధాలుగా సక్సెస్ఫుల్గా ఈ కార్యక్రమాన్ని ముందు సక్సెస్ఫుల్గా చేయాలని చెప్పి ముందుకు వెళ్తుంది. దానిలో భాగంగానే వైసీపీ వాళ్ళు ఎలా దీన్ని పడగొట్టాలన్న ఉద్దేశంతో, ఎలా దీన్ని అన్సక్సెస్ఫుల్ చేయాలన్న ఉద్దేశంతో చాలా మాటలు మాట్లాడుతున్నారు. అందులో ఆలయ భూముల్లో ఈ ఉత్సవాలు చేయడం ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. మరి వైసీపీ వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడుతుంటే tdp వాళ్ళు ఎలా కౌంటర్ ఇస్తారో వారి మాటలు అడిగి తెలుసుకుందాం. మనతో పాటు నాగుల్ మీరా గారు ఉన్నారు. సార్ చెప్పండి, ఒక పక్క అవినాష్ కానీ ఇంకో పక్క వెల్లంపల్లి కానీ అసలు వైసీపీ వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమాన్ని ఎలా బదనాం చేద్దామన్న ఉద్దేశంతో ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడుతూ ఉన్నారు ఈ యొక్క విజయవాడ ఉత్సవం గురించి. సో ఏం చెప్తారు?
ఇప్పుడు అవినాష్కి కానీ వెల్లంపల్లికి కానీ రాజకీయ అవగాహన లేదు. విజయవాడ నగరం పైన కూడా వాళ్ళకి అవగాహన లేదు. ఎందుకంటే వాళ్ళు ఎట్లాగోనో రాజకీయాల్లోకి వచ్చారు, ఏదో అదృష్టవశాత్తు వాళ్ళకి ఎమ్మెల్యేలు అయిపోయారు, ఒక ఆయన అవ్వలేదనుకోండి. అసలు దుర్గగుడి ఉత్సవాలకిను విజయవాడ ఉత్సవానికి సంబంధం లేదు. దుర్గగుడి ఉత్సవాలు అనేది ఆనవాయితీగా జరుగుతున్నటువంటి సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి ఉత్సవాలు. చిన్ని గారు చేసిన గొప్ప ప్రయత్నం ఏంటంటే, ఉత్సవాలకి విజయవాడలో ఇరవై లక్షల మంది ఉన్నారు, రాష్ట్రం నుంచి వస్తారు, దేశం నుంచి వస్తారు. ఈ వచ్చినటువంటి ఏదైతే భక్తులు ఉన్నారో, యాత్రికులు ఉన్నారో వాళ్ళకు ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని విజయవాడ నగర ప్రజలు ఇవ్వాలనేటువంటి ఒక ఆకాంక్షతో విజయవాడ ఉత్సవం అనే కార్యక్రమం పేరిట ఇందులో ఏం పెట్టారు? ఎగ్జిబిషన్ పెట్టారు. వ్యవసాయ అధునాతన పనిముట్లు కోసం వ్యవసాయ అంటే మన రైతులు వస్తే వాళ్ళకు అవగాహన సదస్సులు పెట్టారు. అదే రకంగా నాటక రంగం చచ్చిపోతున్నటువంటి నేపథ్యంలో నాటక రంగాన్ని బ్రతికించడానికి నాటకాలు పెట్టారు. అట్లాగే క్రీడలు, క్రికెట్ కానీ ఇతర గేములు అవి కూడా పెట్టారు. కూచిపూడి భరతనాట్యం పెట్టారు. మన కళలను చెప్పాలి ప్రపంచానికి అనేటువంటి ఉద్దేశంతో, ముఖ్యంగా చెప్పాలంటే విజయవాడ యొక్క నగర వైభవాన్ని రాష్ట్రానికి దేశానికి చెప్పే ఒక గొప్ప ప్రయత్నం ఇది. చాలా ఆనందించాలి నిజంగా విజయవాడ నగర పౌరులుగా ఏ పార్టీ వాళ్ళైనా సరే దీన్ని స్వాగతించాలి, కేశినేని చిన్ని గారిని అభినందించాలి. చాలా వ్యయంతో కూడుకున్నటువంటి కార్యక్రమం ఇది. ఇప్పుడు మేము దేవాదాయ భూమి తీసుకొని మేమైనా క్లబ్ పెట్టామా, ఏమైనా బారు పెట్టామా? పెట్టింది ఎగ్జిబిషన్. మీరు దేవాదాయ భూముల గురించి అంత ప్రేమ ఏంటి మీకు?
మీ ప్రభుత్వంలో దేవాదాయ భూములు ఆక్రమించుకున్నారు, వక్ఫ్ ల్యాండ్లు ఆక్రమించుకున్నారు, అటవీ భూములు ఆక్రమించుకున్నారు, అసైన్ ల్యాండ్స్ ఆక్రమించుకున్నారు, అన్ని బాగా ప్రైవేట్ వాళ్ళే కూడా ఆక్రమించు ఆక్రమించుకోవటం అనుభవించటం మీకు తెలుసు. ఏదైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఇవాళ నలభై ఎకరాలు తీసుకున్న దానికి ఎండోమెంట్కు తగిన డబ్బు చెల్లించి ఈ ఎగ్జిబిషన్ వరకు దాన్ని ఉపయోగించుకోవడానికి మేము తీసుకున్నాం. దానికి ఎందుకు మీరు అంత రాదాంతం చేస్తూ ఉన్నారు? ప్రజా ఉపయోగకరానికి ఏ ల్యాండ్ అయినా తీసుకోవచ్చు. వాళ్ళు సోమా కంపెనీ వాళ్ళు వక్ఫ్ వక్ఫ్ ల్యాండ్ తీసుకున్నారు వన్ టౌన్లో. ఎవరి కోసం బ్రిడ్జి కడుతుంది? కనకదుర్గుడి ఫ్లైఓవర్ కడటానికి వక్ఫ్ బోర్డు ల్యాండ్ ఐదు ఎకరాలు సోమా కంపెనీకి ప్రభుత్వం ఇచ్చింది, అవి తయారు చేసుకుంటానికి. అంటే ఆ బ్రిడ్జి ఎవరి కోసం అని అడుగుతున్నా, ప్రజల కోసం. కాబట్టి ప్రజా అవసరాలకు ఏ భూమినైనా వాడుకోవచ్చు. మేమేమి అది సొంతగా తీసుకోలేదు కదా, ఎంపీ గారు ఏం రాయించుకోలేదు కదా. ఇవాళ ఎంపీ గారు దండుకుంటున్నారు అనేటువంటి ఒక పెద్ద పదం మాట్లాడాడు అవినాష్. దండుకోవటం మీకు తెలుసు, దాచుకోవటం మీకు తెలుసు, సంపదను పెంచుకోవటం మీకు తెలుసు. చిన్ని గారికి ఏం తెలియవు. చిన్నికి తెలిసింది కష్టపడి పైకి వచ్చారు. తను రాజకీయాల్లోకి వచ్చే ముందే ఆయన సొంత డబ్బులు పెట్టి పేదవాడికి అన్నం పెట్టాడు, పేదవాడికి వైద్యాన్ని ఇచ్చి, పేదవాడి చదువుకుంటానికి డబ్బులు ఇచ్చారు. ఎంతో డబ్బుని ప్రజల కోసం ఖర్చు పెట్టి ప్రజల మనసులు గెలిచి వాళ్ళు రెండు లక్షల ఎనభై ఐదు వేలతో గెలిచిన ఎంపీ గురించి మీరు మాట్లాడే విధానం ఇది కాదు. వాళ్ళు వెల్లంపల్లి కూడా మాట్లాడతారు, అది ఇంకా మరి దెయ్యాలు వేదాల వల్ల ఇచ్చినట్లుంది. ఆయన దేవాలయాల గురించి, భూముల గురించి ఆయన మాట్లాడుతున్నాడు. నీ ఇంటి ముందు అమ్మవారి గుళ్ళో ఎండి సింహాలు పోతే దాన్ని ఎవడు తీసుకెళ్ళాడో కూడా తెలియదు. అలాగే నూట ఇరవై గుళ్ళు ధ్వంసమైపోయినాయి, అవి ఎవడు చేశాడో తెలియదు. తిరుపతిలో అన్యమత ప్రచారం జరిగింది, అది ఎవరు చేశారో తెలియదు. కాబట్టి మీకు దేవాలయాల గురించి, దేవాలయాల భూముల గురించి, రాష్ట్ర ప్రగతి గురించి, అభివృద్ధి గురించి మాట్లాడేటువంటి హక్కు లేదు. నిన్న అంటున్నాడు సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకొక ముందుకు వచ్చి ఒక మాట, అమరావతి కొనసాగిస్తాం, అక్కడ ఉన్న బిల్డింగులు సరిపోతాయి. ఇది కొత్త మాట, అది ఇందాక నేను మర్చిపోయాను. అంటే అమరావతిలో ఉన్న బిల్డింగులు సరిపోతాయి అన్నోడికి నీకు మూడు రాజధానులు ఎందుకు అంటే వైసీపీ నాయకులు మాట్లాడే మాటలకు ఇది ఒక ఉదాహరణ. సజ్జల రామకృష్ణారెడ్డి ఏమంటున్నాడు, అమరావతి రాజధాని ఉంటుంది, ఇప్పుడున్న బిల్డింగులే సరిపోతాయి, కాబట్టి మేము విరమించుకుంటున్నాం, అమరావతినే రాజధాని చేస్తానన్న పెద్ద మనుషులు ఐదేళ్ళు ఏం పీకరా ఆమె. వెల్లంపల్లి నువ్వెందుకు మాట్లాడాలా అమరావతి రాజధాని గురించి? అవినాష్ నువ్వెందుకు మాట్లాడాలా అమరావతి రాజధాని గురించి? ఇప్పుడు అదే గొప్పదంటున్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఏదైనా గొప్పదే చేసుద్ది. ఇవాళ విజయవాడ ఉత్సవంలో కూడా ప్రజలు భాగస్వాములు అవుతున్నారు, ప్రభుత్వం భాగస్వాములు అవుతున్నారు, ఎంపీ తన సొంతగా తన సొంత డబ్బులను కూడా వెచ్చిస్తూ ఉన్నారు. ఎంతోమంది పారిశ్రామికవేత్తలు, ఎంపీ గారు చిన్ని గారు గొప్ప ప్రయత్నం చేస్తూ ఉన్నాడు, విజయవాడ వైభవాన్ని ప్రపంచానికి చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నాడు. విజయవాడ నగర పౌరులుగా మేము కూడా మా వంతు సహకరిస్తామని ముందుకు వస్తున్నాం. ఇది చాలు. వాళ్ళు వీళ్ళు ఎన్ని మాట్లాడుకున్నా మేము లెక్కయ్యాం, కానీ వాళ్ళకి సమాధానం చెప్పాలని మాత్రమే మాట్లాడుతున్నాం.
సో విజయవాడ ఉత్సవాలకు సంబంధించి ఎంపీ కేశినేని చిన్ని తీసుకున్న నిర్ణయం చాలా సూపర్ హిట్ అవుతుందని చెప్పి కూడా tdp నేతలు అయితే చెప్తూ ఉన్నారు. దీనికి సంబంధించి వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు ఖచ్చితంగా ఖండిస్తున్నారని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించిన ఆలయ భూముల్లో ఇలాంటి ఒక కార్యక్రమం చేయడం వాళ్ళు ఖండించినా ఇది ప్రజల కోసం, ప్రజల మన్ననల కోసం కేవలం దసరా ఉత్సవం మాత్రమే జరుగుతుంది కాబట్టి ఇంకెటువంటి కార్యక్రమాలు కూడా ఇందులో చేయట్లేదు కాబట్టి ఇది సక్సెస్ఫుల్ గా మంచి కార్యక్రమం కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది. కెమెరా పర్సన్ ఆసిఫ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి. ఒక
ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నంలో నిర్మాణంలో ఉన్నటువంటి బందరు పోర్టు పనుల పురోగతిని రాష్ట్ర ప్రభుత్వ రవాణా శాఖ ప్రత్యేక ముఖ్య కార్యదర్శి ఎంటీ కృష్ణబాబు పరిశీలించారు. ప్రాజెక్టును అక్టోబర్ రెండు వేల ఇరవై ఆరు నాటికి పూర్తి చేసి వినియోగంలోకి తీసుకురావాలని ముఖ్యమంత్రి ఆదేశించినట్లుగా తెలిపారు. ఈ పోర్టు మొదటి దశలో మొత్తం పదహారు బెర్తులకు గాను నాలుగు బెర్తులు నిర్మిస్తున్నట్లుగా పేర్కొన్నారు. ఈ పోర్టు పూర్తయితే ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు లాజిస్టిక్ హబ్గా ఉపయోగపడుతుందని కృష్ణబాబు చెప్పుకొచ్చారు.
అదే మన ఇన్ అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్ వరకు అంతే కదా సార్? అంటే మీది ఇక్కడ నుంచి లాస్ట్ లాస్ట్కి వెళ్ళేటప్పటికి సెకండ్ దానికి వెళ్ళి వచ్చాము అంతే కదా?
లాస్ట్కి వెళ్ళేసరికి.
ఇక రేపటి నుంచి రెండు రోజుల పాటు జరిగేటువంటి మొదటి ప్రపంచ మహిళా సాధికారిత సదస్సుకు తిరుపతి వేదికైంది. దీనికి సంబంధించినటువంటి అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లను పూర్తి చేశారు. మహిళా సాధికార సదస్సులో నూట ఎనభై మందికి పైగా ప్రజాప్రతినిధులు హాజరవుతారు. ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ కార్యక్రమానికి వస్తున్నటువంటి నేపథ్యంలో కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇక మహిళా సాధికారిత సదస్సు తిరుపతిలో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది అంటున్న మున్సిపల్ కమిషనర్ మౌర్యాతో మా ప్రతినిధి రమణ ఫేస్ టు ఫేస్.
మహిళా సాధికార సదస్సు నిర్వహించనున్నారు. ఈ సదస్సుకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేసి ఉన్నారనే దాని మీద ఆదివారం జరిగే కార్యక్రమానికి సంబంధించి మనతో పాటు మౌర్య గారు ఉన్నారు, కమిషనర్ గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఏదైతే రేపు మహిళా సాధికార సదస్సు తిరుపతి వేదిక కానుంది, ఈ వేదికకు సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి అయితే?
ఇది ఫస్ట్ నేషనల్ కాన్ఫరెన్స్ అండి, Parliamentary Committee, Legislative Committee Women Empowerment పైన. సో దీనికి తగ్గట్టు అన్ని అరేంజ్మెంట్స్ చేశాము. ఈ two days fourteenth fifteenth C M గారు ఇనాగ్రల్ సెషన్కి ఉంటారు. దాని తర్వాత లంచ్ హోస్ట్ చేస్తారు. ఈవినింగ్ చంద్రగిరి ఫోర్ట్లో డిన్నర్ కూడా హోస్ట్ చేయడం జరుగుతుంది. సో ఫిఫ్టీన్త్ గవర్నర్ గారు పార్టిసిపేట్ చేస్తారు. దీనికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్, వాళ్ళ అకామిడేషన్, లైజనింగ్, ట్రాన్స్పోర్టేషన్ అన్నీ కూడా కలెక్టర్ గారు అరేంజ్ చేయడం జరిగింది. ఈ టూ డేస్ సెషన్కి ఏ ఇబ్బంది కాకోకుండా అందరూ డెలిగేట్స్కి వన్ ఎయిటీ మెంబర్స్ ఎవరైతే వస్తున్నారో అందరికీ ఏం ఇష్యూ కాకుండా అరేంజ్మెంట్స్ చేశాం.
అంటే నేషనల్ వైడ్ జరిగే ఈ కార్యక్రమానికి సంబంధించి తిరుపతి వేదిక కావడం ఎలా అనిపిస్తుంది? ఒక మహిళగా మీరు ఇక్కడ విధులు నిర్వహిస్తున్నారు, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా ఆనందంగా ఉందండి. ఇది ఫస్ట్ నేషనల్ కాన్ఫరెన్స్ అది కూడా. సో తిరుపతిలో పెట్టడము, ఇది నేషన్ వైడ్ అవేర్నెస్ కూడా క్రియేట్ చేయడానికి ఒక ప్లాట్ఫామ్లా ఉంటుందని భావిస్తున్నాను.
ఏదైతే మొట్టమొదటి నేషనల్ కాన్ఫరెన్స్గా కూడా మహిళా సదస్సు ఇక్కడ తిరుపతిలో నిర్వహించడం ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ముఖ్యమంత్రి కార్యక్రమం, అలాగే వచ్చే గవర్నర్లు కావచ్చు, వీరందరికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లను కూడా చేశాము. సాంకేతిక పరంగా కూడా ఎలా ముందుకు వెళ్ళాలి మహిళలు అనే దీని మీద సాధికార సదస్సు ముఖ్యంగా ఉండబోతుంది. దాదాపు నూట ఎనభై మంది డెలిగేట్స్ ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. వారందరికీ కూడా ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేశామని నన్ను చెప్తున్న పరిస్థితి. తిరుపతి వేదిక కావడం, అలాగే దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని రకాల ఏర్పాట్లను కూడా పూర్తి చేశారు. ఆదివారం ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఈ కార్యక్రమానికి హాజరవుతారు. ఈ కార్యక్రమంలో మహిళలకు సంబంధించి మహిళా సాధికార సదస్సులో అనేక అంశాలపైన చర్చించే పరిస్థితి ఉంది. అలాగే మహిళలకు సంబంధించి టెక్నికల్గా ఏ విధంగా ముందుకు వెళ్ళాలి, అలాగే సాంకేతికను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనే దీని మీద ఈ సదస్సులో ప్రధానంగా చర్చ జరిగే పరిస్థితి అయితే ఉంది. దీంట్లో అనేక నిర్ణయాలు కూడా తీసుకునే పరిస్థితి ఉంది. మహిళల పట్ల ఇప్పుడు ప్రభుత్వాలు చూపిస్తున్న ఏవైతే ఎదుగుదల ఉందో దాన్ని అన్నిటికీ ఈ వేదిక ఒక మంచి ప్లాట్ఫామ్ అవుతుందనే నన్ను కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఏదేమైనప్పటికీ ఆదివారం జరిగే ఈ మొట్టమొదటి నేషనల్ మహిళా సంబంధించి సదస్సుకు సంబంధించి అన్ని ఏర్పాట్లను అయితే అధికారులు పూర్తి చేసిన పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ భాస్కర్తో Ramana Kumar, mega nine T V, Tirupati నుంచి.
Welcome back to Pakka local A P news. ఇక అనంతపురం జిల్లాలోని ఆటో డ్రైవర్లు ముఖ్యమంత్రి chandrababu నాయుడు ప్రకటించినటువంటి వాహన మిత్ర పథకంపైన హర్షం వ్యక్తం చేశారు. పథకం కింద పదిహేను వేలు ఇస్తామని ప్రకటించడంతో వారు ఎన్టీఆర్ సర్కిల్లో chandrababu, pawankalyan, naralokesh చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. naralokesh ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకుంటున్నందుకు రుణపడి ఉంటామంటున్న అనంతపురం జిల్లా ఆటో డ్రైవర్లతో మా ప్రతినిధి Raviteja face to face.
Super success విజయోత్సవ సభలో భారీ ఎత్తున జనసందోహం మధ్య రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు వాహన మిత్ర పథకం కింద ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రకటించడంతో జిల్లా వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆటో కార్మికులు ముఖ్యమంత్రి chandrababu నాయుడికి కృతజ్ఞతలు తెలియజేశారు. ప్రస్తుతం అనంతపురం నగరంలోని ఎన్టీఆర్ సర్కిల్ వద్ద ముఖ్యమంత్రి chandrababu నాయుడు అలాగే naralokesh, మంత్రి naralokesh, డిప్యూటీ సీఎం pawankalyan చిత్రపటానికి పెద్ద ఎత్తున పాలాభిషేకం చేశారు. ఇక్కడ మరి కొంతమంది ఆటో యూనియన్ నేతలు కావచ్చు, ఆటో డ్రైవర్లు కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఈ రోజు వాహన మిత్ర పథకాన్ని ముఖ్యమంత్రి అమలు చేయడం పట్ల మీరు ఏ విధంగా స్పందిస్తారు?
దసరాకు కానుకగా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu నాయుడు గారు ఆటో కార్మికులకు పదిహేను వేల రూపాయలు ప్రకటించడం అనేది చాలా ఆనందదాయకం. అందుకనే అనంతపురం నగరంలో ప్రకటించారు. పెద్ద ఎత్తున ఆటో డ్రైవర్లు ఇవాళ స్థానికంగా ఆర్ట్స్ కళాశాల దగ్గర ఉన్నటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహం ఎదుట పాలాభిషేకం చేయడం జరిగింది. ఇదే విధంగానే కూటమి ప్రభుత్వం చాలా వరకు మంచి ప్రయోజనాలతో ముందుకు పోతుంది.
రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరూ చాలా వరకు కూడా ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే శ్రీ naralokesh గారు యువగళం పాదయాత్రలో ఆటో డ్రైవర్లు కలిసినప్పుడు, అన్న మా కష్టాలు వర్ణనాతీతం, ఖచ్చితంగా మీరు కూటమి ప్రభుత్వాన్ని మేము తేబోతున్నాం, మీరు మాకు ఖచ్చితంగా హామీ ఇవ్వాలంటే ఆటో డ్రైవర్ల మీద ఈ విధంగా భుజం మీద చెయ్యేసి నీకు నేనున్నాను అని చెప్పి naralokesh అన్న గారు చెప్పి ఈరోజు కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారిచే మన అనంతపురంలో పదహైదు వేల రూపాయలు ప్రకటించడం అనేది చాలా ఆనందదాయకం. అందుకనే thank you C M sir, thank you naralokesh అన్న, thank you pawankalyan అని చెప్పేసేటువంటి నినాదాలు మరి ఈరోజు మార్మోగిపోతున్నా అని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఇక్కడ మరికొంతమంది ఆటో కార్మికులు అన్న చెప్పండి, మీకు వాహన మిత్ర పథకం అమలు చేయడం వల్ల దసరా కానుకగా ఈరోజు ముఖ్యమంత్రి అమలు చేశారు, ఎలా అనుకుంటున్నారు పథకం పైన?
చాలా సంతోషించదగ్గ విషయం. మా కష్టాలని ఎవరు ఇంతకుముందు పట్టించుకునే వాళ్ళు, తీర్చే వాళ్ళు లేరు. సీఎం గారు మా కష్టాలని దృష్టిలో పెట్టుకొని మాకు పదహైదు వేల రూపాయలు దసరా కానుకగా ప్రకటిస్తున్నారు. మా చిన్న చిన్న ఖర్చులు అయితే ఏమి, దసరా పండుగ జరుపుకోవడం అయితే ఏమి, చాలా సంతోషంగా చేసుకుంటున్నాం.
Okay right. మరికొంతమంది అన్న చెప్పండి, ఏంటి ఇక్కడ పరిస్థితి? వాహన మిత్ర అమలు చేస్తున్నారు.
వాహనమిత్ర కార్మికులకి అమలు చేసిన తెలుగుదేశం పార్టీ నారా chandrababu నాయుడికి చాలా చాలా అభినందనలు తెలుపుకుంటున్నాం మేము అనంతపురం తరపున. యావ రాష్ట్రం కార్మికులకి ఇప్పుడు ఒక న్యాయం చేశాడు అని మేము చాలా చాలా ఆనందిస్తున్నాము. ఈ ఐదేండ్లు కొనసాగే ఐదేండ్లు ఇవ్వాలంటే చాలా చాలా అసాధ్యం. అట్లాంటిది ఇంత పెద్దది తీసుకొని వచ్చి కార్మికులకు పదహైదు వేల రూపాయలు ఇవ్వడం చాలా చాలా గొప్ప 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 సంగతి. అసలు naralokesh గారికి, pawankalyan గారికి, chandrababu నాయుడికి చాలా అభిమానం చెప్పుకుంటున్నాం. జై తెలుగుదేశం.
జై తెలుగుదేశం.
రైట్, ఇది ఆ ఆటో వాళ్ళు చెప్తున్న పరిస్థితి. వాహన మిత్ర పథకం ద్వారా ఎంతో ఉపయోగపడుతుందనే ఎన్నికల్లో naralokesh ఇచ్చిన హామీ మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వం ఎంతో లోటు బడ్జెట్లో ఉన్నప్పటికీ కూడా వాహన మిత్ర పథకం ద్వారా ప్రతి ఒక్కరికి పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తుండడంతో ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు ఆటో కార్మికులు. కెమెరామెన్ అఖిల్తో రవితేజ, మెగా నైన్ న్యూస్, అనంత అనంతపురం జిల్లాలో.
ఇక అనంతపురం జిల్లా నూతన కలెక్టర్గా ఓ ఆనంద్ నియమితులయ్యారు. ఇవాళ మధ్యాహ్నం ఆయన పదవీ బాధ్యతలను స్వీకరించారు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి కలెక్టరేట్కు పలువురు అధికారులు పూల మొక్కలను అందజేసి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కలెక్టర్ ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించారు. అనంతరం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, లక్ష్మీ నరసింహస్వామి ఆలయ అర్చకులు జిల్లా కలెక్టర్కు ఆశీర్వచనం అందించారు.
ఓం కళ్యాణాయ
అందరికీ నమస్కారము. ఈరోజు అనంతపూర్ కలెక్టర్గా ఛార్జ్ తీసుకోవడం జరిగింది. చాలా సంతోషము. చాలా హిస్టరీ ఉన్న జిల్లా, అదేవిధంగా రకరకాల ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఎందుకంటే ఈ యొక్క రాయలసీమ ఏరియాలో చూసుకుంటే మనకు కొంతవరకు వాటర్ సంబంధించిన సమస్యలు ఉంటాయి. అదే కాకుండా మంచి పొటెన్షియల్స్ కూడా ఉన్నాయి. హార్టికల్చర్ కావచ్చు, మైక్రో ఇరిగేషన్ కావచ్చు, ఇలాంటి విషయాలన్నీ కూడా అర్థం చేసుకున్న తర్వాత ఏ విధంగా ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా చూస్తాము, దానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. నేను ఇక్కడ ఈ జిల్లాలో అయితే ముందు పని చేయలేదు, రాయలసీమ జిల్లాలో ఫస్ట్ టైం పనిచేస్తున్నాము. సో అది కాబట్టి కొన్ని విషయాలు నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. తొందరలోనే ఇవన్నీ కూడా నేర్చుకొని విషయాలు అర్థం చేసుకొని జిల్లాని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తానని జనాలందరికీ తెలియజేస్తున్నాను.
ఇక విజయవాడ కనకదుర్గ ఆలయాన్ని కలెక్టర్ లక్ష్మీశ సందర్శించారు. ఆలయంలో భక్తుల సౌకర్యాలపైన ఆకస్మికంగా తనిఖీ చేశారు. క్యూలైన్లు, ప్రసాదాల తయారీ, తాగునీటి సరఫరా, అదేవిధంగా ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించేటువంటి ప్రాంతంను కలెక్టర్ పరిశీలించారు. దసరా ఉత్సవాలకు ఏర్పాట్లపైన సమీక్షించారు. అత్యున్నతమైనటువంటి ప్రమాణాలతో ఏర్పాట్లు ఉండాలని కలెక్టర్ సూచించారు. నిర్లక్ష్యం వహిస్తే ఇంజనీరింగ్ అధికారులు బాధ్యత వహించాలని హెచ్చరించారు. ఇక కాకినాడలో పద్దెనిమిది మంది పేకాట రాయిలను అరెస్టు చేశామని సిఐ సత్యనారాయణ తెలిపారు. ఇక కాయిన్స్ ద్వారా పేకాడుతున్నటువంటి గుర్తించామన్నారు. ఐదు రకాల కాయిన్స్తో ఒక్కో కాయిన్కి ఒక్కో వాల్యూ ఇచ్చారని చెప్పుకొచ్చారు. ఆ కాయిన్స్తోనే పేకాటతో గెలిచినటువంటి వారికి అమౌంట్ ట్రాన్సాక్షన్ జరుగుతుందని గుర్తించామన్నారు. అయితే పేకాట రాయిళ్ల బ్యాంకు స్టేట్మెంట్లను పరిశీలిస్తున్నట్లుగా చెప్పుకొచ్చారు. గేమింగ్ యాక్ట్ కింద వారిపైన కేసులు నమోదు చేశామని పేర్కొన్నారు.
ఒకటి బి అనే నెంబర్ గల కాయిన్, తర్వాత ఫిఫ్టీన్ నెంబర్ అనే నెంబర్ అనేది ఉన్న కాయిన్, టెన్ నెంబర్ అనే కాయిన్, ఫైవ్ నెంబర్ అనే కాయిన్, వన్ నెంబర్ అనే కాయిన్, ఇలాగ five types of coin use చేస్తున్నారు. ఒక్కొక్క కాయిన్ వాల్యూ ఒక్కొక్క రకంగా ఉంటుందన్నమాట. ఆ కాయిన్స్ ఆధారంగా వీళ్ళు ట్రాన్సాక్షన్స్ ఇలాంటి రైట్స్ అవి జరిగినప్పుడు డబ్బులు దొరకకుండా ఈ విధంగా కాయిన్స్ తోటి ఆట నడిపిస్తారని వాళ్ళ యొక్క కన్ఫెషన్ బట్టి మనకు తెలిసింది. మొత్తం రెండు వందల ఆరు కాయిన్స్ ఉన్నాయి. అందులో పదహారు వందల రూపాయలు పదహారు కాయిన్లు, ముప్పై ఎనిమిది వెయ్యి రూపాయలు వాల్యూ ఉన్నాయి ముప్పై ఎనిమిది కాయిన్లు, రెండు వందల రూపాయలు ఉన్నాయి డెబ్బై నాలుగు కాయిన్లు, వంద రూపాయలు ఉన్నాయి పంతొమ్మిది కాయిన్లు, ఇరవై రూపాయలు ఉన్నాయి యాభై తొమ్మిది కాయిన్లు అక్కడి నుంచి సీజ్ చేయడం జరిగింది. వాహనాలు ఏమి అక్కడ దొరక వచ్చి ఉండొచ్చు.
పళ్ళు
వాళ్ళు ఏవైతే ఉన్నారో ఆడే ఆడేవాళ్ళు అక్కడ పెట్టుకుని కూర్చోరు కదా, సో ఎక్కడెక్కడో పెట్టేసుకుని లేకపోతే వీళ్ళు వేరు వేరు ప్లేసుల్లో ఉన్నారు.
పళ్ళు సీజ్ చేయడం సెల్ ఫోన్ లీక్ చేయాలి.
వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా పద్దెనిమిది మంది వివరాలు కూడా మీకు ఇప్పుడు అందజేయడం జరుగుతుంది. ఆ పద్దెనిమిది మంది పేర్లు వివరాలన్నీ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది.
రాజకీయ నాయకులు
రాజకీయ నాయకులు నాకు తెలిసి ఎవరు లేరు. ఎవరైనా ఉన్నారు అని అంటే ఒకసారి వెరిఫై చేసుకుంటాం. అందులో అయితే పద్దెనిమిది మందిలో రాజకీయ నాయకులు ఎవరు లేరు.
ఆ రోజు మేము పలానా తాలూకు పలానా
మనం అయితే పద్దెనిమిది వందలు నాకు తెలిసి ఎవరు పొలిటీషియన్స్ ఎవరు లేరు. ఏమైనా ఉన్నారని ఒకసారి డీటెయిల్ కూడా వెరిఫై చేసి మళ్ళీ చెప్తాం మేము.
ఇక విశాఖ జిల్లా చోడవరం వినాయకుడి ఆలయం ఎంతో విశిష్టమైనది. కోరిన కోరికలు తీర్చేటువంటి కార్యసిద్ధి వినాయకుడిగా ఆ గణపతికి పేరుంది. ఈ ఆలయాన్ని సుమారుగా ఆరు వందల సంవత్సరాల క్రితం మత్స్యవంశపు రాజులు నిర్మించారని స్థానికులు చెబుతారు. ఆలయంలోని వినాయకుడి విగ్రహం స్వయంభుగా వెలిసినట్లుగా పురాణాల్లో వెల్లడైంది. ఇక మత్స్యవంశపు రాజుల కాలంలో ఈ ప్రాంతంలో కరువు వచ్చింది. దీంతో చెరువును తవ్వాలని రాజులు నిర్ణయించారు. ఈ క్రమంలో త్రవ్వకాలు చేస్తుండగా వినాయకుడి రూపంలో ఉన్నటువంటి శిల కనబడింది. దాని తర్వాత రాజులు ఆలయ నిర్మాణాన్ని చేపట్టారు. ఈ ఆలయంలోని గణపతి నడుము వరకు మాత్రమే బయటకు కనిపిస్తుంది. తొండ భూమి లోపలికే చొచ్చుకుని ఉంటుంది. ఇక ఉత్తరాంధ్రలో ఈ క్షేత్రానికి రెండో కాణిపాకమని పిలుస్తారు.
సమవర్తతామి.
తస్య త్వష్టా విదధద్రూపమేతి ఏవం విద్వానమృత ఇహ భవతి.
పురస్తాత్ నాన్యః పంథా విద్యతే యనాయ.
ప్రజాపతిశ్చరతి గర్భే
హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి. రాజం చ విరాజం చ విస్త్రీర్యాచనో గృహ విశ్వకర్మణः సమవర్తతామి.
ఇక tdp నేత శ్రవణ్ కుమార్ మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడిన మాటలు చూస్తుంటే సిగ్గు నాకేం లేదు, నవ్విపోదురుగాక నాకేమిటి సిగ్గు అన్నట్టుగా ఉంది. అమరావతి రాజధాని మీద కొత్త మోసానికి తెరలేపిన విషయం మనం అందరికీ అర్థమవుతుంది. అసలు సజ్జల రామకృష్ణారెడ్డికి ఉన్న అర్హత ఏమిటి? గతంలో తాడేపల్లి గుమస్తాగా, తాడేపల్లి ప్యాలెస్ గుమస్తాగా పేరు పొందాడు. ఉన్నా లేకపోయినా నోటికొచ్చినట్టు మాట్లాడే వాతావరణం అతను అలవాటు చేసుకున్నాడు. అటువంటి మనిషి మరలా అమరావతి రాజధానిగా ఉంటుందని రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటల్ని మరొకసారి చెబుతూ, అప్పటికి ఆయన అమరావతి రాజధానిగా ఉంటుందన్న అని ఆలోచించాడని, రెండు వేల ఇరవై నాలుగుకి విశాఖపట్నం రాజధానిగా ఉంటుందని అక్కడి నుంచే పరిపాలన సాగించాలని అనుకున్నాడని, ఇప్పుడు కానీ మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల తర్వాత అమరావతి నుంచే పరిపాలన సాగిస్తాడని ఎన్ని రకాల మాట నాలుక మడతేసే మాటలు మాట్లాడారు. ఇవన్నీ రాష్ట్ర ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు. అసలు విధానపరమైన నిర్ణయాలు ప్రకటించే హక్కు సజ్జల రామకృష్ణారెడ్డికి ఎవరిచ్చారు? ఒకవేళ మాట్లాడాలంటే అది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాలి.
మోసానికి ప్రతిరూపంగా ఉన్న వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు మరొకసారి మోసం చేయటానికి సిద్ధమయ్యారనేది ఆ ప్రకటనల యొక్క సారాంశం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో రాజధాని లేని రాష్ట్రానికి సంబంధించి అసెంబ్లీలో రాజధాని నిర్ణయం జరుగుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలను ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాం. అసలే రాష్ట్రం చిన్నదైపోయింది, ప్రాంతాల మధ్య నేను చర్చ పెట్టదలుచుకోలేదు, రాజధాని మీరు ఎక్కడైనా పెట్టండి, గుంటూరు విజయవాడ మధ్య ఎక్కడైనా పెట్టండి, కనీసం ముప్పై వేల ఎకరాలు తగ్గకుండా చూడండి, వైసీపీ పార్టీ సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నామని చెప్పారు.
ఇది వాళ్ళ పక్కా లోకల్ apnews. మరిన్ని లోకల్ అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి mega nine TV.